Kollywood star hero Suriya straight Telugu cinema చేస్తున్న సంగతి అయితే తెలిసిందే. సార్తో ధనుష్ కు, lucky bhaskar తో దుల్కర్ కు బ్లాక్ బస్టర్ హిట్స్ ఇచ్చిన Venky Atluri ఇప్పుడు సూర్యతో సినిమా చేస్తున్నాడు. ప్రెజెంట్ షూటింగ్ దశలో ఉన్న ఈ సినిమాపై సూర్య చాలా ధీమాగా ఉన్నారు. సూర్య సరసన మలయాళ ప్రేమలు బ్యూటీ Mamitha Baiju హీరోయిన్ గా నటిస్తోంది. మరైతే ఈ సినిమా కోసం Bollywood స్టార్ Anil kapoor ను ఆన్ బోర్డ్ చేయబోతున్నారట. సినిమాలో కీలకమైన ఓ పాత్ర కోసం Anil kapoor చేస్తేనే బాగుంటుంది అని మేకర్స్ భావించి ఇటీవలే కపూర్ కు కథ కూడా వినిపించారట. అందుకు ఆయన గ్రీన్ సిగ్నల్ కూడా ఇచ్చారట. ఇక త్వరలో ఇందుకు సంబంధించి అధికారిక ప్రకటన కూడా రాబోతుందట. సూర్య ఓ వైపు ఆర్జే బాలాజీ డైరెక్షన్ లో కరుప్పు సినిమా చేస్తూ మరోవైపు Venky Atluri సినిమా చేస్తున్నాడు. రెట్రోతో భారీ డిజాస్టర్ కొట్టిన సూర్య ఎలాగైనా సూపర్ హిట్ కొట్టాలని తీవ్రంగా ప్రయత్నిస్తున్నారు. మరి ఇదే నేపథ్యంలో ఆర్జే బాలాజీ డైరెక్షన్ లో చేస్తున్న సినిమాను రూరల్ యాక్షన్ డ్రామాగా తీసుకురాబోతుండగా Venky Atluri సినిమాను out and out family entertainer గా తీసుకురాబోతున్నారు. సూర్య నుండి కంప్లీట్ ఫ్యామిలీ సినిమా వచ్చి చాలా కాలం అయిపోతుంది. ఇంకా Venky Atluri కూడా సూర్యకు కన్ఫర్మ్ హిట్ ఇస్తారు అని కూడా ధీమాగా ఉన్నారు. GV Prakash సంగీతం అందిస్తున్న ఈ సినిమాను సితారా ఎంటర్టైన్మెంట్ బ్యానర్ పై Naga Vamsi నిర్మిస్తున్నారు.